జై బోలో మాతా మహారాజ్ఞికి చండీ పరాదేవత.
దైత్యసేనా సమావృతః తమ తస్యాపద ఏవ జగదాం జిచ్ఛేదంతికా స్వాహ. ఖడ్గేన శతధారేణ సజోరం సమః ఖండం ఖండం దక్కేన వైష్ణవ్యా ధనవాగుతాః విద్రేంద్ర హస్తాగ్రహ ధర్మత్విషాంతి మహాసురాణ రూపేణైకైర్బోధాత్మమూర్తి గుప్తాంగేతత్ పర్వోదకాన్యా స్వాహ.
మహాదేవ.
ఓం నమశ్చండికాయై. ఓం ఋషిర్వాచ స్వాహ.
ఇది నందరాడ గ్రామం, నందరాడ అడిసిమిల్లి హరికృష్ణ ఎక్స్ఎంపీటీసీ. నా వయసు 78 సంవత్సరాలు. మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారిని నిర్ణయించిన ఎమ్మెల్యే సీటు అత్యధిక మెజార్టీతో బలరామకృష్ణ గారిని గెలిపించడానికి నా సాయశక్తుల మా గ్రామంలోనే కాకుండా 60 గ్రామాల్లో కూడా ఒక సేవకుడిగా ఎమ్మెల్యే గారికి కూడా తిరిగి నేను అక్కడ మెజార్టీతో గెలిపించడానికి నా వంతు బాధ్యత నెరవేరుస్తానని ఈ హోమంలో మాకందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా తల్లి యొక్క దీవెనలతో మేము అక్కడికి వెళ్ళి చాలా ప్రజల్లోకి వెళ్ళి మీకు అక్కడ మెజార్టీతో గెలిపిస్తామని నేను ఈనాడు ఈ పూజా కార్యక్రమంలో నేను వాయిస్ కాల్ ఇస్తున్నాను.
నమోర్భ్యోర్ధేభ్యస్తవో నమః స్వాహ. నమస్సేనాభ్యసేనాభ్యస్తవో నమః స్వాహ. నమస్సుభ్యోర్ధగారేభ్యస్తవో నమః స్వాహ. నమః ప్రతిష్ఠేభ్యో నిషాదేభ్యస్తవో నమః స్వాహ.
షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ.
ఓం అగ్నిర్మూర్ధా దివః కకుత్పతిః పృథివ్యా అయం.
అపాగోరే దారోషిర్మదే సమిధ సప్త దిక్వా సప్త ఋషయ సప్త ధామ ప్రియాణి.
నమస్కారం అండి. నా పేరు పంతం సూరిబాబు, రాజీనగరం నియోజకవర్గం, తోకాడ గ్రామం. అలాగే ఈరోజు గాదరాడ గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గారు దంపతులు నిర్వహిస్తున్న లక్ష్మీ గణపతి హోమం చండీ హోమం జరుగుతుందండి. అలాగే రాజీనగరం నియోజకవర్గం నుంచి నలుమూలల నుంచి వేలాదిగా తరలి వస్తున్న భక్తులు, అలాగే జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరికి కూడా నా నమస్కారములు. అలాగే ఈరోజు ఈ గాదరాడ గ్రామం నుంచి ఎన్నికలకు సమర శంఖారావం బత్తుల బలరామకృష్ణ గారు పూరించడం జరుగుతుంది. ఇవాళ ఈ హోమం సాక్షిగా మేము చెప్తున్నామండి, ఈ రోజు నుంచి వైసీపీకి లాస్ట్ గడియలను మేము ఈ సభ ఈ హోమం సాక్షిగా మేము చెప్తున్నామండి. ఈ రోజు నుండి వాళ్ళు ఏ పని చేసినా కానీ మేము దానికి భిన్నంగా ప్రతి పని చేస్తూ ముందు సాగుతామని ఈ హోమం సాక్షిగా విజయం అతనికి ఎప్పుడు మనకి దగ్గరగా ఉందని మేము ఆకాంక్షిస్తున్నామండి. జై జనసేన.
హర హర మహాదేవ హర. సత్యమే చత్వారి అనుమతేన్వక్స్థాం ప్రదక్షిణాం మనసోత్సాహ పరమతే హిరణ్యం తుభ్యమహం సంప్రదతే విద్యాం బుద్ధిం శా. నమస్కారం చేసుకుని మీ మనస్సులో ఉన్న కోరికలన్నింటినీ.
అందరికీ నమస్కారం. నా పేరు గండి హర్షవర్ధన్, రాజానగరం నియోజకవర్గం తోకడ గ్రామం జనసేన పార్టీ. ఇవాళ కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు, శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు ఈ లక్ష్మీ గణపతి చండీ హోమం ప్రారంభించారు. ఎలక్షన్లో శంఖం పూరిస్తూ ఈ హోమం మొదలుపెట్టి ఇవాళ నుంచి ఎలక్షన్ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. మీ అందరి సమక్షంలో ఇవాళ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. వచ్చే రాబోయే ఎన్నికల్లో మన బలరామకృష్ణ గారికి అఖండ మెజారిటీతో రాజానగరం నియోజకవర్గంలో మనం గెలిపించి పవన్ కళ్యాణ్ గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. జై జనసేన, జై టీడీ.